నీ చిరునవ్వు చినుకు తాకిన వేళ, నా హృదయం పాటై పలికిన వేళ, నీ చూపుల్లో అద్భుత మంత్రము, నా మనసుకు మధుర గీతము, నీ తలపులు సాగే తీరాలు, నా ఊహలు దాటే అలలు, నీ ప్రేమే నా ప్రపంచం, నీ కలలే నా గమ్యం. ఈరోజు ప్రేమికుల రోజు, నీతో సాగే ప్రణయ మోహం, నీవిచ్చిన ఈ ప్రేమ గీతం సజీవంగా నిలిచే మా జ్ఞాపకం.
ఫిబ్రవరి ఫోర్టీన్త్ ఈ రోజు స్పెషల్ ఏంటో మనందరికీ తెలిసిందే కదా. అవునండి, వ్యాలంటైన్స్ డే. Valentine's Day అసలు ఈ రోజు ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారంటే మనం చరిత్రలోకి అలా వెళ్ళాల్సిందే. అలా క్రీస్తు శకం రెండు వందల డెబ్బైవ సంవత్సరంలో అది కూడా రోమ్లో వ్యాలంటైన్ అనే క్రిస్టియన్ ప్రవక్త ఉండేవాడు. అతనికి ప్రేమ అంటే చాలా ఇష్టం. ఎలాంటి వ్యక్తులకైనా సరే ప్రేమ వింటుంటే జీవితం గడిచిపోతుంది అనుకునేవాడు. అలానే భావించి యువతీ యువకులకు ప్రేమించాలని ప్రోత్సహించేవాడు. దీంతో అతనికి యువతలో ఎంతో మంది అభిమానులుగా మారారు. అందులో ప్లాటియన్ కూతురు కూడా ఉంది. ఇదంతా తెలుసుకున్న రోమ్ రాజు ప్లాటియన్ దేశానికి వెలుగునివ్వాలని భావించే యువతిని ప్రేమ పేరుతో ఆటలాడిస్తావా అంటూ ఫిబ్రవరి ఫోర్టీన్త్నే అతనికి మరణశిక్ష విధించాడు. ఇలా జరిగిన దాదాపు రెండు దశాబ్దాల తర్వాత అంటే క్రీస్తు శకం నాలుగు వందల తొంభై ఆరవ సంవత్సరంలో అప్పటి పోప్ ఫిబ్రవరి ఫోర్టీన్త్ని ప్రేమికుల రోజుగా ప్రకటించాడు. దీంతో అప్పటి నుంచి అందరూ ఆ రోజుని ప్రేమికుల రోజుగా జరుపుకుంటున్నారు. ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ప్రేమలోని తీయదనం తెలియని వారు ఉండరు. ఆ ప్రేమని ప్రేమతో ప్రేమిస్తారు. ఈ రోజు ప్రేమికుల రోజు కాబట్టి ఎంతో ఆనందంగా మీ ప్రేయసితో, భార్యతోనైనా సరే సెలబ్రేట్ చేసుకోండి. హాయిగా ఈరోజు చాలా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి కాబట్టి ప్రశాంతంగా అలా సినిమా చూసేసి, రెస్టారెంట్కి వెళ్ళి డిన్నర్ చేసి, ఐస్ క్రీమ్ తినేసి, అలా లాంగ్ రైడ్కి వెళ్ళొచ్చి, ఇంకా మేము చెప్పాలా అండి, ఎంత అద్భుతంగా ఉందో కదా వింటుంటే. అలానే చేయండి మరి. ఇక ఈరోజు బయటికి వెళ్లకుండా ఇంట్లోనే హాయిగా ఉంటూ ఆ చిలిపి రొమాన్స్తో స్పెండ్ చేద్దాం అనుకుంటే ఈ సినిమాలు మీ టీవీలో చూస్తూ ఎంజాయ్ చేసేయండి. ఏంటా సినిమాలు అంటారా? వస్తున్నాం అక్కడికే. ఫస్ట్ సీతారామం. ఈ సినిమా ఎంత స్పెషలో తెలుసు కదా. ఒక సోల్జర్ కోసం మహారాణి నూర్జహాన్ ప్రేమ అమరం. అసలు తాను ఒక మహారాణి అని తెలియచేయకుండా మృణాల్ దుల్కర్కి దగ్గరవుతుంది. వాళ్ళ ప్రేమ పెద్ద తెరపైన ఎంతసేపు చూసినా అలా చూస్తూనే ఉండాలనిపిస్తుంది. లాస్ట్కి దుల్కర్ పాకిస్తాన్లో చిక్కుకుపోయినా కానీ వాళ్ళ ప్రేమ చావదు. సినిమా ఎండింగ్లో తనకి చేరిన ఆ ఉత్తరం తన గుండె ఎంత బాధతో నిండిపోతుందో మన కళ్ళల్లో చూస్తాం. అది చూసి మనం కూడా ఏడుస్తాం. ప్రేమ అంటే అమరమండి.
కానున్న కళ్యాణం ఏమన్నది స్వయంవరం మనోహరం
రానున్న వైభోగం ఎటువంటిది, ప్రతి క్షణం మరోవరం విడువని ముడిది కదా, ముగింపులేని గాథగా తరముల పాటుగా తరగని పాటగా ప్రతి జత సాక్షిగా ప్రణయము నేలగా సదా. గగనానికి ఉదయం ఒకటే, కెరటాలకి సంద్రం ఒకటే, జగమంతట ప్రణయం ఒకటే ఒకటే. ప్రణయానికి నిలయం మనమై, యుగ యుగముల పయనం మనమై, ప్రతి జన్మలో కలిసాం మనమే మనమే. జన్మించలేదా నీవు నా కోసమే, గుర్తించలేదా నన్ను నా ప్రాణమే.
ఇక నెక్స్ట్ తొలి ప్రేమ. ఈ సినిమా గురించి ప్రత్యేకంగా చెప్పాలా, మన పవన్ కళ్యాణ్ అదేనండి బాలు కూడా ఇంట్లో చిన్నవాడు కాబట్టి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే ఆ చిచ్చుబుడ్డి వెలుగులో హీరోయిన్ని చూస్తాడో అంతే ఫ్లాట్. కానీ హీరోయిన్ డ్రీమ్ కోసం తన ప్రేమని తెలియచేయకుండా ఉంటాడు. కానీ లాస్ట్కి ఎయిర్పోర్ట్లో హీరోయిన్ తిరిగొచ్చి బాలుకి తన ప్రేమ గురించి చెప్తుంటే మనోడి కళ్ళల్లో ఆ ఆనందం చూడాల్సిందే. ప్రేమ అంటే రొమాన్సే కాదు, ఒకరి కలలు ఒకరు తీర్చుకోవాలి, త్యాగానికి కూడా సిద్ధపడాలి. ఇక నెక్స్ట్ నువ్వొస్తానంటే నేనొద్దంటాను. ఇక ఈ సినిమాలో త్రిష సిద్ధార్థ్ చేసే అల్లరి అంతా ఇంతా కాదు. ఇక త్రిష కోసం వాళ్ళ అన్న పెట్టే కండిషన్కి ఒప్పుకొని మరీ పొలం దున్ని ఎక్కువ పంట పండించి పోటీలో గెలుస్తాడు. ఇక్కడ త్రిష కూడా ఏం తక్కువ కాదండోయ్. సిద్ధు కారమన్నం తింటున్నాడని తెలిసి తను కూడా అదే తింటుంది, కిందే పడుకుంటున్నాడని తెలిసి తను కూడా కిందే పడుకుంటుంది. అలానే తన ప్రేమని గెలిపించుకుంటుంది. ఈ సినిమాలో కామెడీ కూడా సూపర్గా ఉంటుంది.
ఆకాశం తాకేలా వడగాలై నేల అందించే ఆహ్వానం ప్రేమంటే, ఆరాటం తీరేలా బదులిచ్చే గగనంలా వినిపించే తడిగానం ప్రేమంటే, అణువణువున మీటే మమతల ఊనం పద పదమంటే నిలవదు ప్రాణం, ఆ పరుగే ప్రణయానికి శ్రీకారం.
ఇక నెక్స్ట్ ఖుషి. ఇది కూడా పవన్ కళ్యాణ్ సినిమానే. చిన్నప్పుడే వీళ్ళ బంధం ముడిపడిపోతుంది. ఆ సీన్ సూపర్గా ఉంటుంది. చిత్రంగా ఒకే కాలేజ్లో చదువుతూ ప్రేమలో పడ్డా గానీ ఈగో వల్ల ఒప్పుకోరు. లాస్ట్కి ఫ్రెండ్స్ కోసం మళ్ళీ ఒక్కటై పెళ్లి చేసుకుంటారు కదా. ఈ సినిమా కూడా సూపర్.
ప్రేమంటే సులువు కాదురా, అది నీవు గెలవలేవురా, ప్రేమించే షరతులేమిటో, అందులోని మర్మమేమిటో, ప్రేమెంతో విలువైనది, అందరికీ దొరకలేనిది, చూసేందుకు చక్కనైనది, తాకావా బక్కుమంటది. నో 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 అలా చెప్పకు, మనసుంటే మార్గముంటది, సై అంటే చేసి చూపుతా, లోకానికి చాటి చెప్పుతా.
ఇక ఏం మాయ చేసావే సినిమా గురించి చెప్పాలి కదా ఖచ్చితంగా.
పలుకులు నీ పేరే తలుచుకున్నా, పెదవుల అంచుల్లో అణుచుకున్నా, మౌనంతో నీ మదిని బంధించా, మన్నించు ప్రియా. తరిమే వరమా తడిమే స్వరమా, ఇదిగో ఈ జన్మ నీదని అంటున్నా, వింటున్నావా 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 వింటున్నావా.
ఈ సినిమా కూడా సూపర్. నాగచైతన్య సమంత కన్నా చిన్నవాడైనా మతాలు వేరైనా కానీ ప్రేమించి ప్రేమను గెలిపించుకుంటాడు. లాస్ట్కి ఫ్యామిలీస్ ఒప్పుకోకపోవడంతో విడిపైన వేరే వాళ్ళని పెళ్లి చేసుకోరు. ఇక మళ్ళీ ఎండింగ్లో అయితే చెయ్యి డైరెక్టర్గా మారిన తర్వాత మళ్ళీ కలిసి ఒకరి మీద ఒకరి ప్రేమ మరింత లోతుగా తెలుసుకుంటారు. అలానే వెళ్ళి పెళ్లి చేసుకుంటారు. నిజంగా ఏం మాయ చేశావే అనాల్సిందే. ఇక్కడ ఒక సినిమా మిస్ అయింది అనుకుంటారు కదా, అదేనండి. ఎలా మర్చిపోతాం చెప్పండి, ప్రేమికుల రోజు. ఈ సినిమా గురించి ఎంత చెప్పినా తక్కువే.
నిన్ను చూసి నన్ను నేను మరచి చెప్పలేదు, మూగబోయి నిలిచి మనసులోన దాగి ఉన్న మాట తెలిసిందా. నిన్ను చూసి నాలో నేను మురిసి అసలు మాట చెప్పకుండా దాచి కళ్ళతోటి సైగ చేసి చెప్పాలే తెలిసిందా.
ఫిబ్రవరి ఫోర్టీన్త్న ప్రతి టీవీలో ఈ సినిమా టెలికాస్ట్ అవుతూనే ఉంటుంది. ఇందులో ఒక అబ్బాయి కొంచెం పూర్ అనుకోండి, కానీ ఒక కాలేజ్ చైర్మన్ వల్ల తను కాలేజ్లో చేరి హాయిగా చదువుకుంటూ ఉంటాడు. ఇక మనకి అప్పటి నైంటీస్ కాలంలో ఈ సెల్లులు చాటింగ్లు ఏవి ఉండేవి కాదు కదా. ఈమెయిల్సే మనకి ఫస్ట్ ఒకరి ఒకరితోని ఒకరికి మాట్లాడుకోవాలంటే వాళ్ళకి మనం ఏదన్నా తెలియచేయాలంటే ఈమెయిల్స్ ద్వారా తెలియజేసేవాళ్ళం. సో అలా ఈమెయిల్ ద్వారా వీళ్ళ ప్రేమ చిగురిస్తుంది.
ఆ చైర్మన్ కూతురు అనమాట తను. సో తనకి ఈ అబ్బాయి గురించి తెలిసినా ఈ అబ్బాయికి తనెవరో తెలీదు. కానీ అలానే ప్రేమించుకుంటూ ఉంటారు. కానీ లాస్ట్కి తను చైర్మన్ కూతురు అని తెలిసి ప్రేమని త్యాగం చేయబోతాడు. అరే ప్రేమలో ఆ మజా ఉంటుంది కదా, హ్యాపీ ఎండింగ్ లేకపోతే ఎలా? సో ఇద్దరు ఒక్కటవుతారు. సో ఈ సినిమా కూడా ఫిబ్రవరి ఫోర్టీన్త్న ఖచ్చితంగా చూసి తీరాల్సిందే. Happy Valentine's Day. మీరు కూడా ఈ సినిమాలన్నీ చూస్తూ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.